స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ నలభై ఏడవ ఆవిర్భావ దినోత్సవం ఎస్డబ్ల్యూఎఫ్ డిపో కమిటీ ఆధ్వర్యంలో కోడూరు డిపో వద్ద జరిగింది. ప్రభుత్వం ప్రైవేటీకరణ దిశగా పోతోందని, కొత్త బస్సులు మరియు కొత్త నియామకాలు పెంచకుండా ఉండేవారితోనే ఎక్కువ సమయం పనిచేయించుకుంటూ ఉద్యోగస్తుల మీద పనిభారం పెంచుతున్నారని, ఈ వైఖరిని మార్చుకోవాలని స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్డబ్ల్యూఎఫ్ తిరుపతి రీజనల్ గౌరవ అధ్యక్షులు డి మల్లికార్జున్, సిఐటియు గూడూరు నాయకులు బివి రమణయ్య, ఎస్డబ్ల్యూఎఫ్ సీనియర్ నాయకులు ఎం శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీలో స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కార్మిక వర్గ ప్రయోజనాల కోసం, అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వ రంగంగా బలపరిచేదానికోసం స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషను నిరంతరం కృషి చేస్తూనే ఉంది. అయితే గతంలో చాలా ఐక్య పోరాటాలు జరిగినాయి. పీఆర్సీల సందర్భంగా కానీ, ప్రభుత్వ విధానాలు అవలంబించినటువంటి గత ప్రభుత్వాలు కానీ వీటిని వ్యతిరేకిస్తూ ఐక్య పోరాటాలు చాలా జరిగినాయి. అవన్నీ జరగబట్టే ఈరోజు ఆర్టీసీ ఇంకా నిలబడి ఉంది. లేకపోతే ఎప్పుడో గత ప్రభుత్వంలో, మన ఇప్పుడున్న ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడే ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయాలని ప్రయత్నించింది రెండు వేల ఒకటిలో. అప్పట్లో చాలా ప్రఖ్యాతగాంచినటువంటి ఉద్యమం నడిచింది. దీనికి ప్రాధాన్యంగా ప్రధానంగా ప్రాధాన్యత వహించింది స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్. అయితే ఈరోజు యాజమాన్యాలు మనం ఏమైతే చెప్తున్నామో ఐక్యంగా ఉండమని కార్మిక వర్గానికి, దీనికి వ్యతిరేకంగా కార్మికుల్ని యూనియన్లు యూనియన్లు యూనియన్లుగా విడదీసి ఐక్యంగా నీకుండా చేయడంలో వాళ్ళు చాలా ముందుకు వస్తా ఉన్నారు. కార్మిక వర్గం ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఏంటంటే, యాజమాన్య విధానాలు మనల్ని విభజించి పాలించేదానికే ఉన్నాయి. మనం ఐక్యంగా ఉండాలి. జెండాలు ఎన్నున్నా మన ఎజెండా ఒకటే ఉండాలి. ఇంకా బస్సులు తీసుకోవాలనే ప్ర ప్రతిపాదనలు చేస్తూ ఉంది గవర్నమెంట్. ఏం చేస్తూ ఉందంటే ప్రైవేటు బస్సులను తీసుకుంటుందంట, ప్రైవేటు విద్యుత్ బస్సులను తీసుకుంటుంది. ఈ ప్రైవేటు విద్యుత్ బస్సులన్నీ ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలో ఉంటాయి. ఆ ఉద్యోగస్తులు కూడా ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలో ఉంటారు. మొత్తంగా ప్రైవేటీకరణ వైపుకే నెట్టబడతా ఉన్నాయి. ఆర్టీసీ నిలబడాలన్నా, ఉద్యోగుల యొక్క ప్రయోజనాలు కాపాడబడాలన్నా స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఏదైతే చెప్పిందో ఐక్యతా పోరాటం అని, ఈ ఐక్యతా పోరాటానికి కార్మికులందరూ కష్టపడి కట్టుబడి కూడా నిలబడి పోరాటాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గూడూరు డిపోలో స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నలభై ఏడవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నారు. చాలా సంతోషకరమైన విషయము. ఉమ్మడిగా ఉంటూ ఒక ఐక్యతగా ఉంటూ కార్మికులందరూ ఈ ఆవిర్భావ దినోత్సవానికి హాజరు కావడం చాలా గొప్ప విషయం. పోతే ఈ ఆర్టీసీ రంగాన్ని ప్రైవేటీకరణ చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అదేవిధంగా స్త్రీశక్తి పథకం అనే ఒక మహిళలకు ఉచిత బస్సు అనేది ప్రవేశపెట్టారు ప్రస్తుత గవర్నమెంటు, కూటమి ప్రభుత్వం. కానీ దాన్ని మేము ఆహ్వానిస్తున్నాము, దాన్ని వ్యతిరేకించటం లేదు. ఈ ఆర్టీసీలో పని భారం డ్రైవర్లకి, కండక్టర్లకి ఎక్కువ అవడం, ఈ మహిళల సంఖ్య, అత్త, కోడలు, పిల్లలు, వాళ్ళ మర్దళ్ళు, వీళ్ళందరూ ఈ ఆధార్ కార్డులు చూపించి ఒకటేమని చూస్తున్నాం పత్రికల్లో. ప్రతిరోజు కొట్లాటే, తగిన బస్సులు లేవు. బస్సులు లేకుండా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం ఇది ఎంతవరకు అనేది చాలా విమర్శలకు దావతీస్తుంది. ఈ కొత్త బస్సులు అనేటివి లేవు, కాకపోతే కొత్త నియామకం అనేది లేదు. పాత వర్కర్ల దగ్గరనే, పాత కార్మికుల దగ్గరనే ఈ పని విధానాన్ని ఎక్కువ గంటలు పని చేపిస్తున్నారు. ఎనిమిది గంటల పని విధానాన్ని పన్నెండు గంటలు, పదిహేను గంటల పని విధానానిగా కొనసాగిస్తున్నారు. ఈ ఈ పథకం పెట్టిన తర్వాత, మహిళలకి ఉచిత పథకం పెట్టిన తర్వాత పెద్ద తలనొప్పిగా, భారంగా మారిపోయింది. ఈ కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ మహిళల దౌర్జన్యం ఎక్కువైపోయింది. దాన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. బస్సులు వేయాలి, వాళ్ళని రెగ్యులేషన్ చేయాల్సిన అవసరం ఉంది. పని భారాన్ని మాత్రం తీసుకుని వస్తే సిఐటియుగా మేము ఆమోదించం, వ్యతిరేకిస్తామని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.